రాజపుర అనే గ్రామం ఉంది. ఆ ఊళ్ళో గోస్తో మండల్ అనే యువకుడున్నాడు. ఇతని భార్య పేరు సాగరి. వీరికి 7 ఏళ్ల కొడుకు సాధన్ ఉన్నాడు. గోస్తో వ్యవసాయం చేస్తాడు. ఎగువ మధ్యతరగతికి చెందిన కుటుంబం. బైక్ కొనుక్కున్నాడు. హాయిగా లైఫ్ సాగుతోంది. ఊళ్ళో కొందరికి వడ్డీలకు డబ్బులిచ్చి మంచివాడిగానే పేరు తెచ్చుకున్నాడు. మే 24, 2018న ఉదయం 10 గంటలకు పొలానికి బయలుదేరాడు గోస్తో. అయితే తాను వస్తానని 7 ఏళ్ల కొడుకు సాధన్ మారం చేశాడు. నేను కూడా బైక్ మీద వస్తానని ఏడ్చాడు. దీంతో అతన్ని దగ్గరలోని కిరాణా షాపుకు తీసుకెళ్లి ఒక చాక్లెట్ కొనిపెట్టాడు. మరోసారి తీసుకెళ్తాను, ఎండకు నీకు జ్వరం వస్తుంది నాన్న అంటూ ముద్దు చేసి ఇంటికి కాస్త దూరంలో దించి వెళ్ళాడు తండ్రి. మధ్యాహ్న భోజన సమయానికి గోస్తో ఇంటికి చేరుకున్నాడు. మామూలుగా బైక్ సౌండ్ వినగానే సాధన్ బయటకు వస్తాడు. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా నాన్న ఏదో ఒకటి తినడానికి తెస్తాడనే ఆశ. కానీ ఆ రోజు కొడుకు ఎదురు రాలేదు. పడుకున్నాడేమో అనుకుని కాళ్లు కడుక్కొని అన్నం పెట్టమని భార్యను అడిగాడు. ఉదయం వెళ్లిన సాధన్ ఇంతసేపు రాకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటాడని కలవరపడ్డాడు. సాగరి తన కొడుకుతో ఆడుకునే స్నేహితులందరి ఇంట్లో వెతికింది, దొరకలేదు.